కుంభస్థలం లాంటి పెద్ద గ్రామ పంచాయతీల్లో గులాబీ జెండా ఎగిరింది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలి. నీళ్లు ఇవ్వడానికి చేతకాక క్రాప్ హాలీడే ఇస్తున్నారు. రైతులు కష్టపడుతుంటే జిల్లా మంత్రి విహార యాత్ర చేస్తున్నాడు. పాలమూరు నది జాలాల హక్కుల సాధనకై సమావేశం. సోలిపూర్, సవాయిగూడెం ఫలితాలపై మీద కోర్టులో కేసులు వేశాం. పెట్టుబడి లేని వ్యాపారం అంటే ఒక్కటే ఇతరులను విమర్శించడం. మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి.
నుంచి సర్పంచ్గా పనిచేసి మనోళ్ళు సర్పంచ్గా చేసిండు, మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గా చేసిండు. కృష్ణానాయక్ మూడు సార్లు నియోజకవర్గ నాయకులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాలను తెలియజేస్తారు. అదేవిధంగా పార్టీ అన్ని మండలాల రెండు పట్టణాల అధ్యక్షులకు, మన పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఈ సమావేశ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరులు రమేష్ గౌడ్ గారికి
కూడా పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు మన ప్రియతమ నాయకులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు పెద్దలు నిరంజన్ రెడ్డి.
మనం అన్ని కుక్కున్న కానానే చేసినాక విలువ లేకుండా పోయింది, తెలివ లేకుండా పోయింది. సరే, అయిపోయింది అయిపోయింది. ఇప్పటికే చాలా కాలం ఆలస్యమైంది. ఇంకొక రెండు విషయాలు చెప్పి ముగిస్తాను నేను. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్ట్ అనేటువంటిది మీలో చూడని వాళ్ళు ఇప్పటికి కూడా ఎవరైనా ఉంటే దయచేసి మీరు పోయి కొల్లాపూరు నార్లాపూర్ కాడ నుంచి మొదలుపెట్టి ఏదుల వరకన్నా చూడండి, లేకుంటే ఏదుల కాడ మొదలుపెట్టి ఒట్టె వరకన్నా చూడండి. రెండు చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. ఐదు ఐదు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్లు అర్థమవుతుంది. మీరు బ్యాచ్ల వారీగా మన సీనియర్ నాయకులందరినీ కోరుతున్నాం, మీ మీ మండలాల పరిధిలో ఉండేటువంటి నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ మీ మీ సౌలభ్యం, మీ మీ టైం తీసుకొని ఒక రోజు ప్లాన్ చేసుకొని అక్కడ ఉండే ఇంజనీర్లతో మాట్లాడి దయచేసి పోయి చూసి రండి. ఒకసారి చూసి వస్తే మీకు దాని విలువ ఏందో తెలుస్తుంది, దాని గొప్పతనం ఏందో తెలుస్తుంది.
పాలమూరు జిల్లాకు ముప్పై ఐదు లక్షల ఎకరాల సేద్యానికి పనికొచ్చేటువంటి భూమి లభ్యతలో ఉంది మన జిల్లాలో. దాంట్లో ఇవాళకి నికరంగా నీళ్లు పారుతున్నది పది లక్షల ఎకరాలే. ఈ పది లక్షల ఎకరాలలో కేసీఆర్ వచ్చినాక ఇచ్చినటువంటివే తొమ్మిది లక్షల ఎకరాలు. తొమ్మిది లక్షల ఎకరాలు కేసీఆర్ వచ్చినాక మనం ఇచ్చిన నీళ్లే. ఈ పాలమూరు రంగారెడ్డి అనేది పూర్తయితే ఇంకో పన్నెండున్నర లక్షల ఎకరాలు వస్తాయి. దాంట్లో మరో ఎనిమిది లక్షల ఎకరాలు పాలమూరుకి, మిగతాయి నల్లగొండ రంగారెడ్డికి పోతాయి. ఈ ప్రాజెక్టును మొదలుపెట్టినాక అనేక రకాల అవరోధాలు కల్పించిన కాంగ్రెస్ వాళ్ళు, కేసులు వేసిండ్రు, నానా తిప్పలు పెట్టిండ్రు. అయినా మనం ముందరకు పోయినాం. దిగిపోయే నాటికి తొంభై శాతం పని పూర్తయింది. పది శాతం పని మనమే కనుక కొనసాగి ఉంటే అప్పటికి ఇంకో ఐదారు నెలలు అయిపోయేది. మనం దిగిపోయినాం. కాంగ్రెస్ వచ్చినాక తట్టెడు మన్ను తీయలే, ఆ పని ముందరకు తీసుకుపోతలేదు. పైగా ఇప్పుడు ఏంది, ఆ ప్రాజెక్టుకు మనం కేటాయించినటువంటి తొంభై టీఎంసీల నీళ్లు, ఈ తొంభై టీఎంసీల నీళ్లకు సంబంధించిన డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. దాన్ని కేంద్రం ఆమోదించాలి. ఆమోదిస్తేనే దానికి హైడ్రాలజీ పర్మిషన్ అనేది వస్తుంది. ఆ హైడ్రాలజీ పర్మిషన్ వస్తేనే పొలాల దాకా అవసరమైన డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ దోగడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం ఇది చివరిలో వస్తుంది కాబట్టి ముందు దీనికోసం పని ఆపకుండా మొత్తం పనులు చేసుకుంటూ వచ్చినాం, మొత్తం పనులు చేసుకుంటూ వచ్చినాం. ఈ పర్మిషన్లు వస్తే ఈ పని మూడు నాలుగు నెలలు అయిపోయే పని, పెద్ద పని కాదు. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అవతల చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా వాళ్ళ ఆదేశాలతో నడుస్తుంది. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు కింద పనిచేసినటువంటి ఆంధ్ర అధికారి నీటిపారుదల తెలంగాణకు వ్యతిరేకంగా లేఖలు రాసి తెలంగాణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించినటువంటి చంద్రబాబు నాయుడు అధికారి ఆదిత్యనాథ్ దాస్ అనేటువంటి ఆయన ఆడ రిటైర్ అయితే ఆయన తెచ్చి రేవంత్ రెడ్డి ఇక్కడ నీటిపారుదల సలహాదారుగా పెట్టుకున్నాడు. తెలంగాణకు నీళ్ళొద్దన్నటువంటి అధికారిని, నీళ్ళొద్దన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతినిధిని ఇలా తెలంగాణలో నీటిపారుదలకు సలహాదారుగా పెట్టుకుంటారు రేవంత్ రెడ్డి. దాని తర్వాత ఏంది, తొంభై టీఎంసీల కోసం మీరు ఏదైతే డిపిఆర్ను పెట్టి పంపినరో దీన్ని మేము వెనక్కి పంపిస్తున్నామని చెప్పి మనం ఉన్ననాడు ఒక్కనాడు కూడా పంపలే కేంద్రం. ఇది కావాలి, ఇది కావాలి, ఈ కాగితం కావాలి, ఈ కాగితం కావాలంటే మనం అన్ని సమకూర్చుకుంటూ పోయినాం. వాళ్ళు కాలయాపన చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ రేవంత్ సర్కారు వచ్చినాక చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి బీజేపీ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి, మోడీ గారి మీద ఒత్తిడి తెచ్చి మన ప్రాజెక్టు అప్రూవ్ కాకుండా, ఆమోదం కాకుండా దాన్ని డిపిఆర్ను వాపసు పంపించింది. వాపసు పంపిస్తే వీళ్ళు సడి చేయలే, సప్పుడు చేయలే, వాపసు వచ్చిందని కూడా చెప్పలే. మనం ఆ దొంగతనాన్ని తీసి బయట పెట్టినాం. మళ్ళీ ఈ మధ్యలో ఏం చేసింది కేంద్రం, తొంభై కాదు నలభై ఐదు టీఎంసీల కోసం అని మీరు లెటర్ రాయండి మాకు, దానికి ఆమోదం ఇస్తామని కేంద్రం చెప్పింది. వాస్తవంగా మనకు రావాల్సింది దగ్గర దగ్గర రెండు వందల టీఎంసీల నీళ్లు. కృష్ణా నదిలో నికర జలాలు, నికర జలాలు వరద జలాలు అని ఉంటాయి. నికర జలాలంటే కనాకష్టంగా వచ్చేటువంటి నీళ్ళని నికర జలాలు అంటారు. వరద జలాలంటే ఎక్కువ వరదలు వచ్చి ఎక్కువ వానలు వచ్చి సముద్రంలో పోయి వరద జలాలు. నికర జలాలలో ఒక్క పాలమూరు జిల్లాకే దగ్గర దగ్గర రెండు వందల టీఎంసీల నీళ్లు రావాలి. అటువంటిది ఇలా ఆర్డీఎస్కు జూరాలకు కలిపి మనకు ఉండేటువంటిది ఒకటి పదహైదు పాయింట్ తొమ్మిది టీఎంసీలు, ఇంకొకటి పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీలు. పదిహేడు పాయింట్ ఎనిమిది ఉండేటువంటి జూరాలను పదకొండు టీఎంసీలకే కుదించారు. అంటే రెండు కలిపి మనకి ఇవాళ ఇరవై ఐదు టీఎంసీలు లేవు. భీమా ఒకటి ఇరవై టీఎంసీలు, దాంట్లోకి మళ్ళీ ఐదు టీఎంసీలు రేవంత్ రెడ్డి కొడంగల్ పట్టుకపోతా అంటాడు. అడిది పిడిదిప్పి నలభై కూడా గతి లేవు. మళ్ళీ పాలమూరు రంగారెడ్డి ఎట్లా ఎట్లా ముందరికి పోవాలి? పోయే అవకాశం లేదు. అందుకోసమే ఈ విషయాలన్నీ ప్రజలకు కూడా విడమర్చి చెప్పి కాంగ్రెస్ వచ్చినాక చేస్తున్న ద్రోహాన్ని గ్రామ గ్రామానికి రైతు రైతుకు తెలియజెప్పే విధంగా మొత్తం ఆందోళన కార్యక్రమాలు రూపొందించాలని చెప్పి ఇటీవల కేసీఆర్ గారు ప్రత్యేక సమావేశం పెట్టి నిర్ణయం తీసుకొని మొన్న ఐదు రోజుల కింద తెలంగాణ భవన్లో కేసీఆర్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళకు మొత్తం పైనుంచి కిందికి చెమటలు పడినాయి. ఏం మాట్లాడుతుందో వాళ్ళకే తెలియదు. దానికి జవాబు చెప్పమంటే అవి ఏం జవాబు చెప్పకుండా అటు ఊర్లో పాగలగాడు కూడా ఎవడు మాట్లాడు, తిక్కలేసినోడు కూడా మాట్లాడేటువంటి గర్విష్టి మాటలు, తాగి అల్లరి మూకలుగా ఉండేటువంటి వాళ్ళు కూడా అంత గలీజ్ మాట్లాడారు, అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు. అదంతా మీరు చూస్తున్నారు. సో దీని మీదనే ఏ డేట్లలో ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయని నిర్ణయించడానికనే ఇప్పుడు మూడు గంటలకు మీటింగ్ పెట్టింది. నేను అక్కడికి పరిగెత్తుకొని పోవాలి. ఒకటి రెండు రోజుల లోపల కేసీఆర్ అన్న కేటీఆర్ అన్న స్వయంగా ప్రకటిస్తారు కార్యాచరణ ఏందనేది. ఆ కార్యాచరణలో భాగంగా రేపు ప్రకటన రాగానే మనం ఎక్కడోళ్ళం అక్కడ ఉద్యుక్తులం కావాలి, మళ్ళీ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి. ఏ గ్రామానికి ఆ గ్రామంలో మనం దీక్షలు చేసేది ఉంటుంది, ఏ మండలానికి ఆ మండల కేంద్రంలో దీక్షలు చేసేది ఉంటుంది. నిరాహార దీక్షలు కాదు, నిరసన దీక్షలు. నిరసన, మనం కూర్చొని నిరసన తెలపడమే దీక్ష, ఆకలి కొని దీక్ష చేయమని కాదు. కాబట్టి నిరసన దీక్షలు ఉంటాయి, గ్రామాల వారిగా మండలాల వారిగా మీటింగ్లు ఉంటాయి, నియోజకవర్గ కేంద్రాల్లో వివిధ వర్గాల ప్రజలతోన మీటింగ్లు ఉంటాయి, విద్యార్థులతోన, డాక్టర్లతోన, లాయర్లతోన, రైతులతోన, రిటైర్డ్ ఎంప్లాయీస్తోన, ఎంప్లాయీస్తోన సమావేశాలు పెడతాం. పాలమూరు నీళ్ల విషయంలో మనకి ఎట్లా అన్యాయం జరుగుతుంది అలా కాంగ్రెస్ హయాంలో అనేటువంటి విషయాన్ని తెలియజెప్తాం. తద్వారా ఒక అద్భుతమైన బహిరంగ సభను జనవరి ఇరవై ఇరవై ఐదు ఆ డేట్లలో ఏదో డేట్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారు. పల్లె పల్లె నుంచి భారీ సంఖ్యలో మనం స్వచ్ఛందంగా తరలిపోయి లక్షలాదిగా జరిగేటువంటి పాలమూరు బహిరంగ సభ, పాలమూరు జలాల పరిరక్షణ కోసం జరిగేటువంటి సభ, కేసీఆర్ వచ్చేటువంటి సభ, కేసీఆర్ గర్జించబోయేటువంటి సభను మనం ఏర్పాటు చేసుకునేది ఉంటుంది, విజయవంతం చేసేది ఉంటుంది. దానికి సంబంధించిన కార్యాచరణ రేపటెల్లుండి మీకు వివరంగా వస్తుంది. దాంట్లో మీరు మనం అందరం కూడా పాల్గొనేది ఉంటుంది. రోజే మీరు కష్టపడేది ఉండదు, రెండు మూడు కార్యక్రమాలు ఇస్తారు, అవన్నీ మనం చేసుకొని తీరా సభకు ఎక్కడోళ్ళం అక్కడ ఆటో మనకు మనకు ఊళ్ళో ఆటోలు ఉంటాయి. ఆటో ఆయనకు చెప్పాలని నీ బాధ్యత ఏంది పాలమూరు నీళ్ళు రానికంటే, నీవు ఆటో పెట్టాలి, మేము ఎక్కాల బిడ్డ దాంట్లో, ఈ రోజు నువ్వు రావాలని దండం పెట్టాలి, ఆటో ఆయన తయారు చేయాలి. మన పార్టీలో కార్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది, నా కారు ఉంది దాంట్లో నువ్వు డీజిల్ పోయి ముగ్గురం కలిసిపోదామని మాట్లాడుకోకండి. ఎవరి కారు వాళ్ళు తీయాలి, ఎవరి కారులో వాళ్ళు జనాన్ని ఎక్కించుకొని రావాలి, ఎవరి ట్రాక్టర్ వాళ్ళు ఎలా తీసుకొని రావాలి ఊర్లలో మన నాయకులు కార్యకర్తలు. ఏమంటలేరు, చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే దూరం కాదు. మన వరంగల్ దాకా ట్రాక్టర్ మీదే పోయినాం, నేనే నడిపినా. మీరు పాల గీత భూత్పూర్ దాకా రాలేరా? గీనే భూత్పూర్ నలభై కిలోమీటర్లు, గణపురం వాళ్ళకైతే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు. మాట చెప్తున్నా, ఏ ఊరికి ఆ ఊరోళ్ళు అద్భుతంగా మొత్తం నియోజకవర్గాన్ని మొత్తం మీరు కదిలించింది అనుకో, ఏమైతుంది? రేపు మళ్ళీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు వస్తే నువ్వు మొన్న ఖర్చు పెట్టినట్టు పెట్టాల్సిన అవసరం లేదు. కారు సింబల్ ఉంటుంది, కేసీఆర్ కనిపిస్తాడు, పాలమూరు నీళ్లు కనిపిస్తాయి, అద్భుతంగా నువ్వు గెలిచి వస్తావు. ఇగో ఈ తెలివితేటలు ప్రదర్శించాలి. ఓ రాజకీయ కార్యక్రమాన్ని ఈ రకంగా మలుచుకోవడం ద్వారా నాయకులు కార్యకర్తలు ప్రజల కోసం ఏం చేయవచ్చో, పార్టీ బాగుపడనికే పార్టీ పెరగనికే ఏం చేయొచ్చో ఒక ఉమ్మడి కార్యక్రమం ద్వారా ఇవన్నీ సాఫల్యమవుతాయి. కాబట్టి వీటన్నిటిని మీరు మనసులో పెట్టుకొని అద్భుతంగా విజయవంతం చేసేది ఉంటుంది. కాబట్టి మీరు సమాయత్తం కావాలని చెప్పి కోరుతూ మరోసారి మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, భోజన విరామం తర్వాత మీరు ఒకవేళ ఒక గంట సమయం కేటాయిస్తే
మనం బాధ్యతలు నిర్వర్తించవచ్చు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు తీసుకొచ్చిన చట్టం, నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రాంతానికి పనికొచ్చే చట్టం ఇది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది. ఈ చట్టంలో సర్పంచ్లకు ఉండే అధికారాలు ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఎవ్వరికి లేని చెక్ పవర్ ఒక్క సర్పంచ్కే ఉంది. సార్కి లేకుండా నాకు కూడా లేకుండా, సర్పంచ్ ఉన్నప్పుడు ఉండే కానీ ఎమ్మెల్యే ఎంపీ ఉంటే చెక్ పవర్ ఉండకుంటుండే, ఎవరో చెక్ రాయాలో తీసుకురావాలి. మీకు చెక్ పవర్ ఉంది.
డబ్బున్న కాడల్లో అనుమానం ఉంటుంది, అపోహ ఉంటుంది. మీరు చెక్ పవర్ ఉందని ఏదైనా కొంచెం అటు ఇటు ఏమన్నా అంటే ఆరోపణలు చేసిన వాళ్ళు ఉంటారు. సర్పంచ్ల పరిస్థితి ఎట్లుంటుందంటే, మీరు కొత్తగా ఏదైనా బట్టలు కొనుక్కున్నా, ఓ ఇల్లు ఇంత రిపేర్ చేసుకున్నా, వచ్చి వేసుకోబట్టి అప్పుడే కట్టబట్టి అని ప్రచారం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి, భయపడకుండా ఏదైనా సరే జనానికి అందుబాటులో ఉండి పారదర్శకంగా చేసే పని చేయండి. ఈ చట్టంలో మీకున్న అధికారాలు విస్తృతంగా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది చెప్తుంటారు మొత్తం ఆపేస్తాం, నిధులే రానియం, అట్లా చేయని చేయలేరు. ఎందుకంటే చట్టం పకడ్బందీగా రాయబడింది. ఢిల్లీ నుండి డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా మూడు పనులు జరిగినాయి ఆ చట్టంలో. ఒకటి, ఎన్నికలు జరిపేదానికి ఒక స్వతంత్ర వ్యవస్థ వచ్చింది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది వచ్చింది. అంతకుముందు ఓన్లీ కలెక్టర్లే నడుపుతుండ్రి, అధికార పార్టీ ఎట్లా చెప్తే అట్లా నడుస్తుండే. అట్లా కాకుండా స్వతంత్ర సంస్థ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వచ్చింది. రెండోది, ఐదేండ్లకు ఒకసారి విధిగా జరపాలి, కనుకనే ఇప్పుడు ఎన్నికలు జరిగింది, లేకుంటే వాయిదా వేసుకుంటూనే పోతుంటుంది. మూడోది, ఈ గ్రామ పంచాయతీలను తొలగించే అధికారం ఎవరికి ఇచ్చిండ్రు, ఎట్లా అనే దాని మీద కూడా ఇందులో చాలా స్పష్టంగా ఉంది. State election commission, state finance commission అనేది కూడా ఒకటి క్రియేట్ అయింది. ఇట్లే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే కూడా నేరుగా గ్రామ పంచాయతీ అకౌంట్లలో జమ చేయాలనేది కూడా ఇందులో చట్టంలో రూపొందించబడింది. ఎవరి కాళ్ళు కానీ ఏళ్ళు కానీ అడ్డం పెట్టలేరు అనే విషయాన్ని కూడా మేము ఈ దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఎక్కడైనా ఇబ్బందులు వస్తాయి, ఎక్కడైనా అడ్డంకులు వస్తాయి. నిన్న మొన్న సార్ ఒక రెండు మూడు కేసులు మాకు భవన్కు పంపిండే, తెలంగాణ భవన్కు. అక్కడ మనకు న్యాయ వ్యవస్థ అంటే న్యాయవాదులు చాలా బలమైన న్యాయవాదులు ఉన్నారు. మన వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కానీ ఏదైనా కష్టం నష్టం వస్తే అక్కడికి పంపించండి, మీ ఖర్చు లేకుండా పార్టీనే మీ తరఫున వకాలత్ చేస్తుంది, కొట్లాడుతుంది అనేది కూడా మీ దృష్టికి తెస్తున్నాం. సార్ ఇంతకుముందు రెండు మూడు పంపిండి ఆ మాదిరిగా నడుస్తున్నాయి. మీకు ఒక ప్రత్యేకమైన కేసు ఎగ్జాంపుల్ కూడా సార్ దృష్టిలో ఉండింటుంది. మహబూబా మహబూబాబాద్ అనే జిల్లా, పాత వరంగల్లో ఒక సర్పంచ్ కౌంటింగ్ అయిపోయింది, మన వాళ్ళు గెలిచినట్టు డిక్లరేషన్ కూడా ఇచ్చిండ్రు. వాడికి బయటికి పోయిండు, ఊరేగింపు తీసుకొని ఇంటికి పోయిండు, వేరే వాడిని కూడా డిక్లరేషన్ ఇచ్చి పారేసాడు. ఇంకొకటి గెలిచినట్టుగా కాగితం ఇచ్చేసాడు. ఇరవై రెండు వరకు ఇరవై రెండు ఎవరిని పిలుస్తారు అనేది ఇద్దరు ఆసక్తిగా ఎదురుస్తున్నారు. ఎవరిని పిలిచింటారో మీకు తెలుసు. అధికార పార్టీకి అనుకూలంగా అనుకూలంగా ఉందని పిలిచాం. మనోడు గెలిచి సర్టిఫికేట్ తీసుకొని ఇంటికి పోయినాక కూడా రిజల్ట్ మారిన సందర్భం చూసినాం మహబూబాబాద్ జిల్లాలో. సరే, కోర్టుకు పోతున్నాం, ఆర్డర్ తీసుకుంటాం. ఇవన్నీ రేపు పనిలో మీకు ఇబ్బందులు వస్తాయి. ఇది రాబోయే రెండు సంవత్సరాలుగా అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎంత టైం ఉంటే అంత టైం లోపల ఇబ్బందులు వస్తాయి.
ఇబ్బందులు వచ్చినప్పుడల్లా గాబరా పడకండి, భయపడకండి, ఆతృత ఆందోళన వద్దు. ప్రశాంతంగా మనకు న్యాయం జరిగేటట్టుగా వ్యవస్థ ఉంది. ఇక్కడ సార్ దృష్టికి తీసుకొని నిరంజన్ రెడ్డి గారికి చెప్తారు, వారు హైదరాబాద్లో మన భవన్కు రిఫర్ చేస్తారు, అక్కడ మన లాయర్లు ఉంటారు. ఖర్చంతా పార్టీ కేసీఆర్ గారే పెట్టి కేసులు నడిపిస్తారు అనే విషయాన్ని కూడా నేను మీ అందరికీ ఈ సమావేశం సందర్భంగా తెలుపుతూ, నన్ను ముందు నేను ముందు ఎందుకు మాట్లాడినా అంటే సార్ని అడిగిన, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరుకు అయ్యప్ప స్వామి గుడిలో నేను పూజను ఒప్పుకున్నాను అన్నట్టు అనేక ఏళ్ళుగా చేస్తున్నాం. ఇవాళ అనుకోకుండా నా సౌలభ్యం కోసమే ఆయన మిమ్మల్ని కలిసే అవకాశం కూడా ఇచ్చిండని నేను అనుకుంటున్నాను. నాకు ఎట్లా పూజ ఉంది, వస్తున్నాను, మిమ్మల్ని కూడా కలిసినట్టు అవుతుంది. ఆయనకు దండం పెట్టడానికి పోతున్నా, ముందు మీకు కూడా దండం పెట్టిపోదామని వచ్చినాను. ఈ క్షుణ్ణంగా చదవండి, కాపీస్ వస్తాయి. నేను అన్ని ఆర్డర్ చేయించిన. ఇది తెలుగులో ఉన్నాయి, సరళమైన భాషలో ఉన్నాయి. అందరికీ కాపీస్ పంపించే ప్రయత్నం చేస్తా. చదువుకొని క్రమం తప్పకుండా గ్రామ సభలు పెట్టండి, క్రమం తప్పకుండా గ్రామ పంచాయతీ సమావేశాలు నిర్వహించండి. కావాలని కొన్ని సందర్భాల్లో సమావేశాలు పెట్టలేదని ఓ రిపోర్టు మన పంచాయతీ సెక్రటరీ రాస్తాడు, దాన్ని దృష్టిలో పెట్టుకొని పైన తొలగించే ప్రయత్నం చేస్తారు. అంతదాకా ఆస్కారం ఇవ్వకండి, అవకాశం ఇవ్వకండి. గ్రామసభ అనేది ఎంతమంది రావాలనేది ఎక్కడ లేదు. గ్రామసభ ప్రకటన ఇస్తాం, నోటీస్ బోర్డు మీద పెడతాం, అవసరం పడితే ఊర్లో ప్రచారం చేస్తాం. వచ్చిన వాళ్ళతోనే గ్రామసభ, ఎందరు ఉండాలని లేదు. కానీ ఆరు నెలలు మించకుండా గ్రామసభ పెట్టాలనేది మాత్రం చట్టంలో ఉంది. అది చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకొని గ్రామ సభలు నిర్వహించే ప్రయత్నం చేయాలి. అట్లే ప్రతిదీ మినిట్స్ రాయాలి, రికార్డ్ చేయాలి. ఆ రికార్డ్ చేసే విధానం కూడా ఇందులో ఉంది. లేకుంటే సార్ ఎవరినైనా రిటైర్డ్ అధికారితో కూడా మీకు చెప్పిస్తాడని నేను అనుకుంటున్నా. అవకాశం ఉంటే ఎవరైనా ఒకరు మన పంచాయతీరాజ్లో పనిచేసిన అధికారులు ఉంటే వచ్చి మనకు సర్వీస్ చేసేందుకు కూడా రెడీగా ఉంటారు. ఇదే కాకుండా మండలానికి ఒకరు మన నాయకులు కూడా పంచాయతీరాజ్లో కొత్తగా ఎన్నికైన సర్పంచులు కుదుట పడే వరకు, పని అర్థం చేసుకునే వరకు, పని గాడిలో పడే వరకు పర్యవేక్షణ సారథి నిరంజన్ రెడ్డి సాబ్ ఉంటుంది. మన మండల స్థాయి నాయకులది కూడా పర్యవేక్షణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలుపుతూ, మరి ఈనాడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అనేక రకాలుగా మనం మాటలు విన్నాం, రకరకాలుగా మాట్లాడుతూ వస్తున్నారు. కేసీఆర్ లాంటి పెద్ద ఆయనను కూడా నిన్న మనం మనం మాట్లాడిన తీరు చూస్తున్నాం. నిన్ననే మనం భవన్లో కూడా ఒక నలుగురు ఐదుగురు మన పెద్దలు మాట్లాడిండ్రి, ఇది సరైనది కాదు, రాజ్యాంగ విలువలు సరిగా వెళ్ళటం లేదు, అవన్నీ ఒకవైపు, కొత్తగా ఎన్నికైన మీ మీ మీద బాధ్యత ఒకవైపు. నేను సార్ను కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, అవకాశం సందర్భం వస్తే మిమ్మల్ని అందరినీ భవన్ కూడా ఒకసారి తీసుకొస్తాడు ఆయన. తెలంగాణ భవన్కి హైదరాబాద్కు తీసుకొని వస్తారు.
నిన్న మొన్న జిల్లాలకే కేటీఆర్ గారు పోతున్నారు. ఇవాళ కూడా ఒక సమావేశం భవన్లో ఉంది. నేను ముందే చెప్పినా నేను ట్వంటీ సిక్స్త్ ఉండటం లేదని ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ ఈ యాక్ట్ ఒకటి చెప్తామని, state finance commission, state election commission వాటి విధి విధానాలు ఇవన్నీ కూడా ఈ కొత్త చట్టంలో ఉన్నాయి, రెండు వేల పద్దెనిమిది చట్టంలో ఉన్నాయి. చాలా మటుకు మనకు ఊర్లలో ప్రధానంగా కనిపించేది ఏంది? పారిశుద్ధ్యం. పారిశుద్ధ్యం అంటే మనకు ఊర్లలో ఇంట్లోకి వెళ్ళి చెత్త తీసి రోడ్లు వేసుకుంటాం మనం. మన ఇల్లు సాఫ్ ఉండాలి, రోడ్డు బర్బాద్ అయినా పర్వాలేదు. మనుషుల ఆలోచన విధానంలో మార్పు తేవడమే మీ పని. అట్లే నీళ్ళ విషయం చూస్తున్నాం మనం. తాగే నీళ్లకు సారేమో కేసీఆర్ గారు మిషన్ భగీరథ పెట్టి వాటర్ ట్యాపులు పెట్టిండు. ఇప్పుడు వీళ్ళు సర్కార్లో ఉన్న వాళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ మీద పడ్డారు, కానీ ఈ ట్యాపులను వదిలేసిండు. మన వాటర్ ట్యాప్ల గురించి ఎవడు మాట్లాడతలేడు. ఏమనంటే టెలిఫోన్ ట్యాప్ అయింది ఇది. అరే ఈ ట్యాప్ల గురించి కూడా మాట్లాడండి, అది మాట్లాడదురు. కానీ వాటర్ ట్యాప్లు ఏమైనా పని చేస్తలేవు, నీళ్ళు వస్తలేవు, దాని మీద కూడా దృష్టి పెట్టండి అని చెప్పి వాటర్ ఒకటి, పారిశుద్ధ్యం ఒకటి. మీకున్న విస్తృతమైన సబ్జెక్టులలో స్కూల్స్కి సంబంధించి కూడా అజమాయిషి ఉంటుంది, పర్యవేక్షణ ఉంటుంది. అక్కడ మధ్యాహ్న భోజనానికి సంబంధించి మీరు పట్టించుకోవాలి. ఏదైనా బాగా జరగలేదనుకో మీ మీద వేస్తారు, బాగా జరుగుతుందని అనుకో ఇంకొకటి వచ్చి కాలర్ ఎగిరేస్తుంటాడు ఆడ. ఇవి మామూలుగా జరిగేటివే. బాగా జరుగుతలేదంటే లోపాలు ఎక్కడున్నాయో మీరు తెలుసుకోవాలి, సవరించే ప్రయత్నం చేయాలి. స్కూల్స్ను తరచుగా నెలకు పదిహేను రోజులకు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీరు పోయిరండి, స్కూల్స్కి పోయి పిల్లలతో మాట్లాడండి, హెడ్ మాస్టర్తో మాట్లాడండి, ఆ స్టాఫ్తో మాట్లాడండి, ఏం సమస్యలు ఉన్నాయో అడగండి. చాలా సందర్భాల్లో ఊరు బయట స్కూల్ ఉంటే సార్ వాళ్ళు అక్కడి నుంచే పోతున్నారని అపవాదం ఉంటుంది. మనం పోకపోతే వాళ్ళు కూడా ఏం చెప్పరు. మనం వెళ్ళి తెలుసుకుందాం, మన స్కూల్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, పై వాళ్ళ దృష్టికి తీసుకుపోదామని చెప్పి తెలుసుకోండి. తెలుసుకొని వాటిని అమలు చేసే ప్రయత్నం చేయండి. పారిశుద్ధ్యం, మంచినీళ్ళు, విద్య, వైద్యం. మన ఊర్లలో వైద్యానికి సంబంధించి కూడా హాస్పిటల్స్ విస్తృతంగా వచ్చినాయి. ఇక్కడ వనపర్తి కేంద్రంలోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రభుత్వ పరంగా వచ్చినాయి. గ్రామ స్థాయి నుండి హై వనపర్తి దాకా, వనపర్తి నుండి హైదరాబాద్ వరకు మంచి ఆసుపత్రుల సౌకర్యం ప్రభుత్వంలోనే ఉంది. మనం పంపడమే. ఇప్పుడు మీకేం లేదు, మంచి మాట చెప్పడం వల్ల మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈడ మన వనపర్తి టౌన్లో కొందరు కౌన్సిలర్స్ ఉన్నారు. పొద్దున్నే ఓ రౌండ్ స్కూటర్ మీద పోయేస్తుంటారు, నీళ్ళు వస్తున్నాయా, గ్యాస్ అంత ఉందా, కరెంట్ ఉందా, లైట్లు ఉన్నాయా అని చూసి వస్తుంటారు. దీనివల్ల కాంటాక్ట్ ఉంటుంది, అంటే సంబంధాలు ఉంటాయి. ఏమో బాబు ఓటప్పుడు వచ్చి ఇంకా మళ్ళీ రాకనే పోయని ఒకసారి మొదటి ఆరు నెలల్లో పడే అనుకో, ఇంకా మీరు లేయలేరు, ఇక అపవాదం మోస్తూనే ఉంటారు. మొదటి ఇంప్రెషన్ ఇంగ్లీష్లో ఉంటుంది, first impression is best impression అని. మొదటి ఆరు నెలల్లో మీరు చేసే పని, మీరు కనిపించే అందుబాటులో ఉండే తీరు, మీ ప్రవర్తన చాలా మటుకు పనిచేస్తుంది.
జనంలో ఆ ఇంప్రెషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆరు నెలలు మీరు చేసుకోగలిగితే తర్వాత ఆటోమేటిక్గా జనమే ఏ మంచోడు ఆయన జోలికి పోకండి అని జనమే చెప్తారు మీకు. మొదటి ఆరు నెలలు కొంచెం కష్టపడండి, నిధులు ఉండకపోవచ్చు, అయినా మనసు పెట్టండి. మనీని సమకూర్చేందుకు నిరంజన్ రెడ్డి గారు ఆలోచన చేస్తారు, మేమందరం తోడ్పాటును అందిస్తాం. అయితే ఈ మినిట్స్ రాయటాలు ఇవన్నీ కూడా కొంచెం ట్రైన్ చేసుకొని జాగ్రత్తగా రాసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటూ పోవాలని చెప్పి ఊర్లలో BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన మొన్న ఒక ప్రెస్ మిత్రుడు చెప్తుండే, ఊర్లో పైసలు ఆడుతుండే చేతుల్లో అందరికీ, ఇప్పుడు లేవు. అప్పుడేమో హరితహారం అని వస్తుండే, గ్రామంలో ఉండే వైకుంఠ ధామం వరకు ప్రతి యాక్టివిటీ ఊర్లలో కనిపిస్తుండే. ఇప్పుడు వాటి మెయింటెనెన్స్ ఉంటుందా ఉంటలేదా అవన్నీ మీరు పర్యవేక్షించాలి. ఎన్నికలు అయిపోయినాయి, ఓడిపోయినోడు ఎదురుపడినా మాట్లాడండి. వార్డు మెంబర్లు ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఆ వార్డులలో కూడా మీరు తిరగండి. మనం గెలవాలంటే మరింత బలపడాలి కదా సార్ను, మళ్ళీ మనం గెలిపించుకోవాలన్నా కదా. మరి అదే మనకి ఇదివరకు వచ్చిన ఆ చిన్నపాటి లోటును ఎట్లా పూడుస్తాం? మనకు వ్యతిరేకంగా ఉన్నోని దగ్గరికి చేర్చుకుంటేనే పూడుస్తాం కదా. ఆ పని మీరు చేయాలి. ఇవాళ నిరంజన్ రెడ్డి గారికి కానీ BRS పార్టీకి కానీ ఊర్లల్లో సైనికులు యుద్ధం చేసే వీరులు ఎవరంటే మీరే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తున్నాం. మేము పైన అంటే నేను సర్పంచ్గా చేసినప్పుడు ఇక్కడికి పైకి పోయే కొద్దీ బాధ్యతలు తగ్గుతూ వస్తాయి, మాటలు పెరుగుతుంటాయి. మీకేమో అన్నీ మేము మోయాలి, వాళ్ళు చెప్పిపోతారు కదా అని మీరు అనుకుంటుంటారు. అట్లా కాదు, చెప్పిపోయే బాపతులు కాదు, మేము అందరం మీకు తోడుంటాం. కానీ ఎట్టి పరిస్థితులలో ఊర్లల్లో మీకు వచ్చిన ఓట్ల కంటే రేపు అసెంబ్లీ ఎన్నికలలో ఒక వంద ఓట్లు ప్రతి ఊర్లో మీరు తేగలిగితే ఆయన తిరిగి అసెంబ్లీకి వెళ్తాడు. నేను నిన్ననే చెప్పిన రెండే లక్ష్యాలు, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, నిరంజన్ రెడ్డి గారు మంత్రి కావాలి. ఆ దిశగా మీరు ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈనాడు మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు ఇచ్చిన మీకు, ప్రత్యేకించి ఆహ్వానించిన నిరంజన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, కేసీఆర్ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల BRS పాలనలో జరిగిన మంచిని కూడా మేము బుక్స్ చేసినాం. పార్టీ ఆఫీస్ నుంచి వీలై మన మన దగ్గర కూడా వచ్చింటాయి, రాకపోతే పంచలే మాణిక్యం వచ్చినాయి అంటున్నాడు. అయితే దానివల్ల మనకు తెలియనివి అనేకం జరిగినాయి. ఒక్కొక్కటి అంశం తీసుకుంటే పాప పుట్టిన తల్లి గర్భిణీ స్త్రీ ఉన్నప్పటికెళ్ళి చివరి అంతిమయాత్ర వరకు ప్రభుత్వం ఏం చేసింది అనేటి ఒకసారి చూస్తే బా ఇన్ని జరిగినాయి అనిపిస్తుంది ప్రభుత్వంలో. ఒకసారి వాటన్నిటినీ తిరిగేయండి, గుర్తు చేసుకోండి, చెప్పండి. కొన్ని కొన్ని సందర్భాలు ఏమైందంటే మంచి పనికి కానీ, మంచి వస్తువు కానీ, మంచి కార్యక్రమానికి కానీ ఏం కావాలి? మంచి ప్రచారం కావాలి. ఏ అవుతుందిలే వాళ్ళకి తెలిసిపోట, ఏ అవుతుంది పట్టు వాళ్ళకి తెలిసిపోట అంటే తెలియదు వాళ్ళు. ఇంకెవడో పోయి దాని పక్కన నిలబడతాడు. నాకు ఒకసారి అయింది, నేను ట్రాన్స్ఫార్మర్ వనపర్తిలో పంపిస్తే ఒక ఊరికి పోయిన తర్వాత మండల కేంద్రంలో ఇంకో లీడర్ ఎక్కిపోయింది దాన్ని బట్టి నేనే తెచ్చినాను తీసుకొని దిగొచ్చు. అంటే మనం పంపింది అక్కడికి చేరే వరకు మనం వెంబడి ఉండలేకపోయినాం. సో ఇవన్నీ లోపాలను సరిదిద్దుకోవాలి. ఎప్పటికప్పుడు మీ ఎలక్షన్ కోసం మీరు ఎట్లయితే కష్టపడ్డారో, మీ ఎలక్షన్ కోసం ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎట్లయితే కష్టపడ్డారో, రేపు ఆయన ఎలక్షన్ కూడా మీరు అందరూ అదే రీతిలో కష్టపడండి. మన అందరం కష్టపడదాం, తిరిగి BRS పార్టీని అధికారంలోకి తెద్దాం. ఎవరిని దూషించడం వల్ల ఏం రాదు, ఊకే తిట్లు మిగిలిపోతాయి. ఆఖరికి ఏం మిగులుతాయంటే తిట్లు మిగులుతాయి. మనం చేసిన పనులు మిగిలినాయి, మరి వాళ్ళ తిట్లు మిగులుతాయి అనుకోవాలి. తిట్లు శాపనార్థాలు ఇవన్నీ కూడా మనకు దీవెనలు అనుకొని ముందుకు పోదామని చెప్పి సందర్భంగా మీకు తెలుపుతూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు.